అందరికీ నమస్కారం. kasepu madhu tho ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను capsicum kura ఎలా చేసుకుంటానో చూపిస్తాను. దీనికోసం పావు కప్పు పల్లీల్ని తీసుకొని ఇలాగ నూనె లేకుండా వేయించుకోవాలి. పల్లీలు వేగిపోయిన తర్వాత పావు కప్పు నువ్వులు తీసుకొని వేయించుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. నువ్వులు కూడా వేగిపోయిన తర్వాత కొద్దిగా ఎండు కొబ్బరి తీసుకొని వేయించుకోవాలి. ఈ కూరలో ఎండు కొబ్బరే బాగుంటుంది, పచ్చి కొబ్బరి బాగుండదు. ఇవి వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత నేను ఒక కప్పు క్యాప్సికమ్ తీసుకున్నాను. వీటిని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. క్యాప్సికమ్ ముక్కలను నూనె లేకుండానే నీరు పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను ఒక టీ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ తీసుకోండి. దీనిలోకి కొద్దిగా ఇంగువ, 2 ఎండుమిర్చి ముక్కలుగా వేసుకున్నాను. ఎండుమిర్చి మీ రుచికి తగినట్లు వేసుకోండి. ఎండుమిర్చి వేగిపోయిన తర్వాత వీటిని తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత దీనిలోనే పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. వీటితో పాటు ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు మీ రుచికి తగినట్లు వేసుకోండి. తర్వాత వీటిని పౌడర్ లాగా చేసుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా తిప్పుకోవద్దు, అలా చేస్తే ఆయిల్ బయటకు వస్తుంది వాటిలోంచి. తర్వాత మిగిలిన నూనెలో క్యాప్సికమ్ ముక్కల్ని వేసి వేయించుకోవాలి. కొద్దిసేపు ఇలా వేయించుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న పొడి వేసుకొని కలుపుకోవాలి. ఈ కూరలో ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, ఎందుకంటే ఈ పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి నుంచి ఆయిల్ బయటికి వస్తుంది. అందుకని ఎక్కువ ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలాగా కలుపుకున్న తర్వాత దీనిలో తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఈ కూరలో కొత్తిమీర చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా వేసుకోండి. ఈ కూర అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ capsicum kura మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kasepu madhu tho.